ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు, శుభములతో. ఇదిగోండి ఆ కాలం నాటి మరి వాటి కట్టడాలు అవన్నిటినీ బయటకు తీసి, ఇదిగో మేము గత సంవత్సరం వచ్చినప్పుడు ఇవి లేవు ఇక్కడ, ఇవి కొత్తగా ఇక్కడ పెట్టారు. తీసి వారు వాటిని సరిచేస్తూ ఉన్నారు. ఈ ముక్కలన్నింటినీ ఇలాగా భద్రపరిచి, ముక్కలన్నింటినీ ఇలాగ భద్రపరిచి వాటి మీద ఉన్నటువంటి అవి ఎక్కడి నుంచి వచ్చాయో వాటిని అన్నింటినీ సరిచేసి, ఇదిగో ప్రియులారా ఇలాగా మళ్ళీ చిత్రలేఖనం చేస్తున్నారు. చూసారా? ఇదిగోండి ఇలా చేస్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు అవి పగిలిపోయి ఎక్కడెక్కడో మట్టిలో చేరిపోయిన అన్నింటినీ మళ్ళీ సరి చేస్తున్నారు. చూసారా? నిజంగా వీరి జ్ఞానం ఎంత గొప్పది. మళ్ళీ తిరిగి ఆ ఆకారాన్ని తీసుకొస్తున్నారు. చూడాలి, ఇదిగో ఆ పలిగిపోయిన ముక్కలన్నింటినీ, ఇరిగిపోయిన ముక్కలన్నింటినీ మళ్ళీ సవరిస్తున్నారు చరిత్రను బయటకు తీయడానికి. చూసారా? My God, అద్భుతం, మహా అద్భుతం ప్రియులారా. ఇదిగోండి, ఇదిగోండి ఇలా ఒకటి తయారు చేసి అలా పెట్టారు. చూడండి ప్రియులారా, ఇది రెండు. దీన్ని కూడా దీని కిందిది అలాంటిది తీసి మళ్ళీ సేమ్ దానిపైన పెడతారేమో. ఇదండి చాలా గొప్ప చరిత్ర కలిగినటువంటి పట్టణం ఈరోజు రావడం జరిగింది, కైసరియా. ఇది ఆడిటోరియం అండి. ఇదిగో కనిపిస్తున్నటువంటిది. ఆ కాలంలోనే అలా కట్టారు అని అంటే చరిత్ర ఎంత గొప్పది ప్రియులారా. నేటి వరకు కూడా వాటిని భద్రపరుస్తున్నారు.